హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. శుభ సాయంకాలం. ఇది ఎప్పటి నుండో నేను క్లీన్ చేస్తా అనుకుంటే కుదరలేదు. ఇన్ని రోజుల తర్వాత కుదిరింది. వర్షాకాలంలోనైతే ఎక్కువ వర్షం ఉండి ఇంట్లో ఏమున్నదో తెలుస్తలేదు, అంత భయం అవుతుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం ఎండ ఎండ కూడా స్టార్ట్ అయింది. ఫిబ్రవరి నెల కదా, ఎండ స్టార్ట్ అయింది. ఇంట్లో ఆకులన్నీ ఎండిపోయినాయి. చల్లగాలి వస్తుంది కానీ కొంచెం ఎగురిస్తుంది. కానీ ఇది తీయడానికి చూడడానికి వీలుకరంగా ఉన్నది. ఈ చెట్టు ఇదంతా ఇక్కడ పెడితే ఇక్కడ దాకా వచ్చేసిందండి. ఈ స్థలం అంతా ఆక్రమించుకుంటుంది. కానీ ఇదంతా తీసేయాలంటే నాకు బాధ అనిపిస్తుంది. కట్ చేసేయి అంటున్నారు అందరు. కానీ ఎట్లా కట్, ఒక్క కొమ్మ కట్ చేస్తే నాకు బాధ అవుతుంది. అన్నీ ఇవి తీసిన ఇంకా వస్తలేవు కొమ్మలు పైకి. ఇందులోనే చిక్కుకొని, ఇందులోనే ఏనుకొని, ఇందులోనే పెరుగుకుంటా చిక్కగా అయిపోయినాయి. దేని తీగ దానికి అయితలేదు. కొన్ని మాత్రమే వచ్చినాయండి. ఇగో చూడండి, అంత వేర్లు ఇందులో ఇందులోనే వేర్లు వచ్చేసినాయి. సన్నగా వేరు దీన్ని చూడండి, సన్నగా వేరు, సన్నగా ఉన్నది వేరు. దీంట్లో మాత్రం అంత చెత్త ఉన్నది. ఇదంతా ఇవన్నీ కట్ చేసేయాలి అసలు. కానీ ఏ విధంగా అవుతుందో చేసే చెయ్యను, కట్ చేయను, అసలే చేయను. ఇది మెల్లగా అట్లా పైకి కట్టేస్తా, పైకి కట్టేస్తా. చూడండి, ఇక్కడంతా ఇట్లా ఉన్నది. దీంట్లోనే అంతకుముందు ఒకసారి మంచిగా బాగా వచ్చి పడుకున్నది. గాలి మాత్రం చల్ల గాలి వస్తుంది. ఈ గాలి పీల్చుకుంటే చాలా మంచిది. దినంలో ఎండ వస్తుంది కదా, ఎండ ఎక్కువ కాస్తుంది కాబట్టి తొందరగా ఎండ వస్తలేదు, నీడ ఉంటుంది, చాలా నీడ ఉంటుంది సాయంత్రం వరకు కూడా. ఇంకా ఎండలు ముదిరితే మాత్రం అప్పుడు ఎండ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే అమ్మో చాలా నీడ ఉంది కాబట్టి నేను దీన్ని అసలే కట్ చేయనండి. పైకి కట్టుగా కొమ్మల్ని ఈ వేర్లన్నిటినీ మంచిగా పైకి చేసి అన్నిట్లా పైకి కట్టేస్తానండి.
ఏది ఏమైనా కూడా ఇక చూడండి, అంతకుముందు పక్షులు పెట్టుకున్నాయి కదా, ఇక గూడు పెట్టుకున్నాయి కదా, అంతా ఎందులోనే పడిపోయింది. ఓకే అండి ఫ్రెండ్స్, నా వీడియో చూడండి. మనీ ప్లాంటైన్ చెట్టు పెట్టినా ఇంతగానో పెట్టుకోవద్దు అంటారు, కానీ నాకు ఇంత అయినా కూడా ఇష్టమే.